ఈ తరం హీరోలందరూ ఏదో ప్రూవ్ చేసుకోవాలి, ఏదైనా ఒకటి సాధించాలి అనే టైప్లో ఏ పడితే అది కంటెంట్ తీస్తూ బోల్తా పడుతున్నారు. కాకపోతే మన శ్రీ విష్ణు అన్న మాత్రం కొంచెం కొత్తగా ఏం ఆలోచిస్తాం అని ఉన్నదానితో ఎంటర్టైన్మెంట్ చేద్దామని పాత రూట్నే కొత్త వేలో తనదైన స్టైల్లో ఎంటర్టైన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు.
ఆ?
Hi guys, welcome to C K thoughts.
రే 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 ఎన్ని రోజులకు వచ్చినావురా?
అవును, చాలా రోజులు అవుతుంది.
రోజులు కాదు సంవత్సరాలు అవుతున్నాయి. అసలు ఏడుకోయినావు, ఏం నడుస్తుంది, ఏం జరుగుతుంది? ఛానల్ ఉంచాలనుకున్నా లేకపోయినా అనుకున్నావు?
ఏ ఉంచాలన్నా తిరిగి వచ్చినా ఇప్పటి నుంచి రెగ్యులర్ కంటెంట్ వస్తాయి.
నువ్వు నన్ను నమ్ము, నేను అస్సలు నమ్మను. కానీ నువ్వేందో చెప్పడానికి వచ్చినావు చెప్పు.
ఈ వీడియోలో మనం శ్రీ విష్ణు అన్న గురించి అండ్ మొన్న రిలీజ్ అయిన single movie గురించి దానిపైన నా ఒపీనియన్ తెలుసుకుందాం. అండ్ శ్రీ విష్ణు అన్న గురించి కొన్ని కొంచెంసేపు మాట్లాడుకుందాం.
ఏం మాట్లాడతావురా శ్రీకృష్ణ గురించి?
ఓకే టాము, విను. ఇప్పుడు శ్రీ విష్ణు అన్న ఒక ఫార్మెట్లో వెళ్తుండు.
ఫార్మటా? ఏం ఫార్మట్?
ఫార్మెట్ అంటే అట్లా కాదు, శ్రీ విష్ణు అన్న కొత్త తరానికి ఆదర్శంగా నిలవబోతున్నాడు.
సూక్తులు చెప్తున్నావేంట్రా?
అరే టాము, సూక్తులు కాదురా బాబు, ఇది కొంచెం పెద్దోళ్ళలాగా ఆలోచించి మాట్లాడదాం.
పెద్దోళ్ళలాగా అంటే తైవి అన్నోళ్ళలాగానా?
ఓ ఓ ఓ వాళ్ళతో మన మనకు పోలికింది, వాళ్ళు కొంచెం టీము పెద్దోళ్ళు ఉంటారు, ఈడ నువ్వు నేనే ఉన్నాం, కొంచెం చూసి మాట్లాడాలి, లేకపోతే ఛానల్ కొంచెం కూల్గా చెప్పేది అర్థం చేసుకొని విను.
ఓకే చెప్పు.
శ్రీ విష్ణు అన్న అంటే ఇప్పుడు ఆయన బిగినింగ్ నుంచి కెరీర్ బిగినింగ్ నుంచి కొంచెం సీరియస్ రోల్స్ చేసుకుంటూ వచ్చాడు. కాకపోతే ఇప్పుడు ఎప్పుడు సామాజిక వర్గం అన్న కొన్ని కొన్ని మూవీస్ వచ్చి పడ్డాయి కదా, సామాజిక వర్గం అన్న స్వాగ్, ఇప్పుడు దీంతో అత కొత్త శ్రీ విష్ణు అన్నను చూస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. ఓల్డ్ మూవీస్లలో కొంచెం మెసేజ్ ఓరియంటెడ్ మూవీ నీది నాది కదా అనే మూవీ ఉంటుంది కదా, నీది నాది ఓకే కదా, సేమ్ అవి ఇంటల్ మధ్యలో అది కొంచెం మెసేజ్ ఓరియంట్ అండ్ కొంచెం లవ్ ఆ టైప్ ఉండేటివి. కాకపోతే ఈ మూవీస్లలో ఏం జరుగుతుందంటే శ్రీ విష్ణు అన్న కొత్తగా ఎక్స్ప్లోర్ అవుతుండు అండ్ కమర్షియల్ హీరో అవ్వడానికి బాగా ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆయన కామెడీ టైమింగ్ అయితే అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు. బెస్ట్ కామెడీ టైమింగ్స్ ఉన్న హీరోల్లో మన శ్రీ విష్ణు అన్న కూడా చేరబోతున్నాడు అని క్లియర్గా అర్థమవుతుంది. చేరిండు ఆల్రెడీ, ఈ మూవీ చూస్తే తెలుస్తుంది. అండ్ సింగిల్ పార్ట్ టూ కూడా ఉందంట. ఈ తరం హీరోలందరూ ఏదో ప్రూవ్ చేసుకోవాలి, ఏదైనా ఒకటి సాధించాలి అనే టైప్లో ఏ పడితే అది కంటెంట్ తీస్తూ బోల్తా పడుతున్నారు. కాకపోతే మన శ్రీ విష్ణు అన్న మాత్రం కొంచెం కొత్తగా ఏం ఆలోచిస్తాం అని, కొత్తగా ఏం ఆలోచిస్తాం ఏమొద్దు, ఉన్నదానితో ఎంటర్టైన్మెంట్ చేద్దామని పాత రూట్నే కొత్త వేలో తనదైన పర్ఫార్మెన్స్ తోటి అందరినీ ఆకట్టుకుంటుండు. That's crazy thing కదా. ఉన్నదాని నుంచి కొంచెం కొత్తగా ఎక్స్ప్లోర్ చేస్తూ అండ్ తన టాలెంట్ని నిరూపించుకోవడానికి అదే బెస్ట్ అని నమ్ముతూ కొంచెం గట్టిగా ట్రై చేస్తుండు. అది వర్కౌట్ అవుతుంది కూడా.
మరి స్వాగ్ ఎందుకు వర్కౌట్ కాలేదా?
స్వాగ్ అంటే అది వర్కౌట్ అయ్యింది, సమ్ పీపుల్స్ చాలామందికి ఎక్కింది. ఇప్పుడు కూడా చాలామంది లవ్ చేస్తారు ఆ మూవీని. కాకపోతే ఆ మూవీతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అన్ని క్యారెక్టర్స్ తనే అయి ఉండడం వల్ల తన ఆ క్యారెక్టర్స్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాను. కాకపోతే ఏమంటారు, ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేసారు. అంటే లైక్ ఈ మూవీ లాగా సింగిల్ మూవీలో ఉన్న ఫన్ ఉంది కదా, అంత ఎక్స్పెక్ట్ చేసే వరకు అంత ఫన్ అక్కడ జనరేట్ కాలేదు. అక్కడ మొత్తం స్టోరీ బేస్డ్ కాబట్టి యయాతి క్యారెక్టర్ నుంచి చాలా బాగా ఫన్ జనరేట్ అయింది. కాకపోతే ఎక్స్పెక్ట్ చేసినంత ఫన్ అయితే మూవీలో లేకపోవడం, అండ్ వీళ్ళు ప్రమోషన్ కూడా సరిగ్గా చేయలేదని మొన్న శ్రీవిష్ణు అన్ననే ఒప్పుకున్నాడు. ఇంకా ఇది నా ఒపీనియన్ శ్రీవిష్ణు అన్న గురించి. మీకు ఏమన్నా కొత్త పాయింట్స్ అనిపిస్తే కింద కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ గానే ఉన్నారు, ఏంటో ఏమో.
నువ్వు నెలకు వీడియో చేస్తే ఎవరు రా వచ్చేది నీకు సబ్స్క్రైబర్స్?
సరే గైస్, ఇప్పటి నుంచి రెగ్యులర్ కంటెంట్ ఇస్తా, మీరు నన్ను నమ్మొచ్చు.
నేనేం నమ్మను, వాళ్ళు నమ్మినా సరే.
అరే టాము, నువ్వే అట్లా అంటే ఎట్లరా, నువ్వే నాకు రాజా సినిమాలో సౌందర్యలాగా,
రే రాయలసీమ సౌందర్యంద్రా
సౌందర్యకు రాజాలాగా రా నువ్వు.
చాలు చాలులే, ఇంకా అంత పోడే.
సరే గైస్, సారీ గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.